హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, tallikivandanam పదమూడు వేలు పేమెంట్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది ఇంకా అమౌంట్లు అయితే పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో దాని అందరికి వారందరికి సంబంధించి తల్లి వందనం పథకం గురించి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో ఇంకా ఎవరైనా ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాలు చూసినట్టయితే కనుక మొన్నటి రోజున tallikivandanam ఎవరైతే ఇంటర్ చదువుకుని విద్యార్థులు ఉన్నారో, అదేవిధంగా ఒకటో తరగతిలో జాయిన్ అయిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ రెండో విడతకు సంబంధించి మొన్నటి రోజున అయితే డబ్బులు విడుదల చేయడం, జూలై పది పదకొండు తారీఖుల్లో డబ్బులు అయితే ఆల్మోస్ట్ అందరికీ కూడా విడుదల చేసేసారు. అయితే తరువాత సెకండ్ సాటర్డే అదేవిధంగా సండే రెండు రోజులు కూడా సెలవు రావడం వల్ల అయితే కనుక ఇంకా చాలామంది పేమెంట్లు పడలేదు. ఆ రోజు రిలీజ్ చేసిన రోజు కేవలం కొంతమందికి మాత్రమే అమౌంట్లు అయితే పడడం జరిగింది. మిగిలిన వారందరికీ కూడా రెండు రోజులు బ్యాంకు హాలిడే రావడం వల్ల డబ్బులు అయితే జమ కాలేదు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా, అంటే ఉదయం పది గంటలు దాటిన దగ్గర నుంచి అందరికీ కూడా పేమెంట్స్ ఒక్కొక్కరికి జమ అవుతూ వస్తున్నాయి. దానికి సంబంధించి మెసేజ్లు కూడా వస్తున్నాయి. ఒకసారి నేను మెసేజ్లు కూడా మీకు అయితే చూపిస్తాను. అలాగే రిలీజ్ చేసిన వారిలో కొంతమందికి కొన్ని కొన్ని ఆప్షన్స్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ఒక ఒక రకం మెసేజ్ వస్తుంది స్టేటస్ చెక్ చేస్తే. వాళ్ళకి మటుకు ఇప్పుడు అప్పుడే డబ్బులు అయితే పడవు. ఎవరికి ఏంటనేది కూడా తెలుసుకుందాం. ఒకసారి నేను చూపిస్తాను ఆ మెసేజ్ ఎట్లా వస్తుంది ఏంటనేది అయితే కనుక. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పేమెంట్ ప్రాసెస్డ్ అని ఎవరికైతే వచ్చిందో వాళ్ళందరికీ సంబంధించి ఖచ్చితంగా అమౌంట్లు అయితే కనుక పడడం జరుగుతుంది. మీకు ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి పేమెంట్ ప్రాసెస్డ్ అని వచ్చినట్లయితే అమౌంట్ ఖచ్చితంగా పడుతుంది. ఆ తర్వాత మీకు స్టేటస్లో చెక్ చేసుకున్నట్లయితే ఎన్బిఎం లాగిన్లో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఏ బ్యాంకులో అమౌంట్ అయితే పడింది పదమూడు వేల రూపాయలు. అలాగే బ్యాంకుకి సంబంధించి ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్లో అయితే వేయడం జరిగింది ఒక అకౌంట్ సంబంధించి. అలాగే మీరు ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ సీడ్ అయి ఉంటే, అంటే ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటే ఆటోమేటిక్గా ఆ బ్యాంక్ ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీకు అమౌంట్ అయితే పడిపోవడం జరుగుతుంది. అలాగే మరికొంతమందికి అమౌంట్లు అయితే పడలేదు. ఒక మెసేజ్ వస్తుంది, ఏంటని చూస్తే ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, కొంతమందికి అయితే కనుక ఎలిజిబుల్ లిస్ట్లో పేరు వచ్చినప్పటికీ కూడా payment hold in department R T E అని అయితే రావడం జరిగింది. ఇటువంటి వారికి అయితే అమౌంట్ ఇప్పుడు పడదు. మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యొక్క పేమెంట్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. అంటే కొంతమంది ఆర్టీఈ ద్వారా ఒకటో తరగతిలో జాయిన్ అయిన విద్యార్థులందరికీ కూడా ప్రస్తుతం పేమెంట్ హోల్డ్లో ఉంది, తదుపరి డిపార్ట్మెంట్ ఆదేశాలు. అంటే కొంతమందికి ప్రైవేట్ స్కూల్స్లో ఫ్రీ సీట్లు అయితే ఇవ్వడం జరిగింది. అటువంటి వారికి ఇంకా విడిగా డబ్బులు అయితే వేయరు. ఒకవేళ డబ్బులు విడిగా స్కూల్కి అయితే వేసే అవకాశం ఉంది. అది డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయం తీసుకున్న తరువాత వారు వారికైతే అమౌంట్ రిలీజ్ చేస్తారు. ఒకవేళ మీకు కనుక ఎలిజిబుల్ లిస్ట్లో పేరుండి పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అంటే కనుక ఇప్పుడు అప్పుడే అమౌంట్ పడదు. వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది. మీకు ఎన్బిఎం లాగిన్ లింక్ ఇప్పటికే చాలా వీడియోలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు అయితే స్టేటస్ చెక్ చేసుకోండి. ఇంకా పేమెంట్ ప్రాసెస్డ్ అని కనుక వచ్చినట్లయితే కంగారు పడొద్దు. ఇవాళ రేపు కూడా అమౌంట్లు అయితే పడతాయి. ఒకసారి స్టేటస్ కిందకి వెళ్ళి చూసినట్లయితే ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అయినా జమ అయిందో లేదో బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు, లేదా ఏ బ్యాంక్ అకౌంట్లో జమ అయిందో కూడా మీకు ఇక్కడ మెసేజ్ అయితే చూపిస్తుంది. సో ఒకసారి స్టేటస్లో మీ యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు లేదా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు కొట్టి ఓటీపీ ఎంటర్ చేయండి. క్యాప్చా కోడ్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడింది కూడా అక్కడ క్లియర్గా తెలుస్తుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.